త్రయోదశి పర్వదినం రోజు ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీకున్నటువంటి శనిపరమైనటువంటి బాధలు, ఏవైనా ఆర్థికపరమైనటువంటి కష్టాలు నష్టాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. అప్పుల బాధల నుంచి బయటపడి అంతులేనటువంటి సంపదలు కలగాలి అని అంటే కనుక ఇంతటి విశిష్టమైనటువంటి ఈ శని త్రయోదశి పర్వదినం రోజు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పుకున్నటువంటి పరిహారము చేయాలని పండితులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ శని త్రయోదశి ఎన్నో శక్తులను కలిగి ఉంటుంది. ఇలాంటి శక్తివంతమైనటువంటి ఈ రోజున కొన్ని పరిష్కారాలను చేసుకున్నట్లయితే ఎన్నో ఉత్తమమైనటువంటి అద్భుతవంతమైనటువంటి ఫలితాలు తప్పకుండా ప్రాప్తిస్తాయి. ఈ శని త్రయోదశి పర్వదినం రోజున ఉప్పుతో ఏం చెయ్యాలి, ఏం చేస్తే మంచి జరుగుతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. శని భగవానుడికి ఎంతో ప్రీతికరమైనది శని త్రయోదశి పర్వదినం. ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి నల్ల నువ్వెలు, నల్లటి వస్త్రము, నువ్వెల నూనెను దానంగా కనుక ఇచ్చినట్లయితే శని ప్రసన్నమవుతాడు. అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోషాల నుంచి కూడా విముక్తి అనేది కూడా మీకు దక్కుతుంది. ముఖ్యంగా ఈ పర్వదినం రోజున శని భగవానుడికి శంకు పుష్పాలను అర్పించుకుని పూజించినట్లయితే సకల దోషాలు కూడా తొలగిపోయి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. అయితే సమాజంలో చాలామంది డబ్బుపరమైనటువంటి విషయం సమస్యలు అనేవి నిరంతరము ఎదుర్కొంటూనే ఉంటారు. అటువంటి వారు ఎంతో విశిష్టమైన ఈ శని త్రయోదశి పర్వదినం రోజున ఉదయము లేదా సాయంత్రము చెప్పుకోబోయేటటువంటి చేసుకున్నట్లయితే ఆ శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా ప్రాప్తిస్తే కోట్లను సంపాదించేటటువంటి గొప్ప గొప్ప యోగాలు అనేవి మీకు తప్పకుండా ప్రాప్తిస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏం చెయ్యాలి అని తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ శని త్రయోదశి పర్వదినం రోజు ముఖ్యంగా స్నానం చేసిన తరువాత ఉదయమైనా సాయంత్రమైనా సరే స్నానము చేసి గుప్పెడు ఉప్పును తీసుకుని దానిని ఒక బౌలులో వేసి దానిలో ఆరు లవంగాలను, ఆరు మిరియాలను వేసి మీ ఇంటిలో అందరికీ కనబడేలా ఎక్కడో ఒక చోట పెట్టి ఉంచండి. ఇలా పెట్టినటువంటి ఉప్పును ఆ రోజంతా కూడా అస్సలు కదపకండి. మరునాడు ఈ ఉప్పును తీసి ఏదైనా పచ్చని చెట్టు యొక్క మొదట్లో వేసేయండి. అదేవిధంగా ముఖ్యంగా ఈ రోజు రాత్రికి ఒక గుప్పెడు ఉప్పును చేతితో పట్టుకుని మీ యొక్క పూజా మందిరం ఇష్ట దైవం ముందు నించొని మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలు మొత్తము కూడా పూర్తిగా తొలగిపోయేటటువంటి మార్గాలను చూపించమని ఆ భగవంతుణ్ణి వేడుకొని తరువాత ఉప్పును తీసి కరిగించాలి. ఒక బకెట్ నీటిలో ఆ ఉప్పును కరిగించి ఆ నీటిని ఎవ్వరు తొక్కనటువంటి చోట వేసేయాలి. లేదంటే సింక్లో అయినా సరే ట్యాప్ కింద చెయ్యి ఉంచి నీటిలో కరిగించేయవచ్చు. ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ఇక్కడ మీ సంకల్పం అనేది ప్రధానంగా చెప్పొచ్చు. మీరు ఎన్ని కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో అవన్నీ కూడా గుర్తుపెట్టుకుని కన్నీళ్లు పెట్టుకుని ఆ భగవంతుని ముందు మీ యొక్క కష్టాలనేవి తీరాలి అని దృఢంగా సంకల్పించుకోండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడటం అనేది జరుగుతుంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వ్యక్తులే కాదు, ఎవరైనా సరే ఈ పరిష్కారాన్ని చేసుకోవచ్చు. ఈ sani trayodasi పర్వదినం రోజు ప్రకృతిలో విపరీతమైనటువంటి శక్తులు ఉంటాయి కాబట్టి ఉప్పుతో చేసినటువంటి ఈ పరిష్కారము అనేది తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క పరిహారం చేసుకున్న తర్వాత రాత్రి మీ ఇంటిలో అన్ని గదులలోనూ నాలుగు మూలలా ఒక చిటికెడు ఉప్పును వదిలివేయండి. ఆ ఉప్పును మరునాడు ఉదయమే తీసి డస్ట్బిన్లో పడేయండి. ఇలా చేయటం వలన మీ ఇంటిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దోషాలు పూర్తిగా తుడిచిపెట్టుకుని పోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.